అవకాశం ఇస్తే చాలు అద్భుతాలు సృష్టిస్తామంటున్నారు నేటి తరం విద్యార్థులు. వినూత్నంగా ఆలోచిస్తూ వైవిధ్యభరితమైన ఆవిష్కరణలతో అదరగొడుతున్నారు. అంతేకాదు, తక్కువ ఖర్చుతో పర్యావరణహితమైన ప్రాజెక్టులను రూపొందిస్తూ పలువురిచే ప్రశంసలు అందుకుంటున్నారు. విజయవాడలోని పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కళాశాల అందుకు వేదికైంది. మరి ఆ విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులు ఏమిటి, వాటి ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం.
యువత నైపుణ్యాన్ని వెలికితీస్తే వినూత్నమైన ఆవిష్కరణలు తయారు చేస్తారు అనడానికి ఈ విద్యార్థులే నిదర్శనం. వారికి వచ్చిన ఆలోచనలను ఆచరణలో పెట్టి అద్భుత ప్రాజెక్టులు రూపొందించారు. Hackathon one point O Eduno science ప్రదర్శనలో భాగంగా వివిధ రకాల ప్రాజెక్టులతో సందర్శకుల నుంచి ప్రశంసలందుకుంటున్నారు. విజయవాడ పొట్టి శ్రీరాములు చలువాది మల్లికార్జునరావు ఇంజనీరింగ్ కళాశాలలో hackathon one point O Eduno robots పేరుతో సైన్స్ ప్రదర్శన నిర్వహించారు. సమాజంలోని సమస్యలే ఆధారంగా చేసుకుని smart gloves, flame detection, bridge overflow alerting system వంటి ఆవిష్కరణలు రూపొందించారు విద్యార్థులు.
ప్రాజెక్ట్ పేరు స్మార్ట్ గ్లవ్. సో ఈ స్మార్ట్ గ్లవ్ అనేది బ్లైండ్ పీపుల్కి అండ్ ఇంక్లూడింగ్ డెఫ్ పీపుల్కి అనేది యూస్ చేస్తాం మనం. సో ఇది స్మార్ట్ గ్లవ్ చేయడానికి ఫైవ్ ఐఆర్ సెన్సార్స్ అనేవి యూస్ చేసాము, ఇంక్లూడింగ్ విత్ ఐఆర్ సెన్సార్స్ ఒక Arduino Uno and an L C D అనేది యూస్ చేసాం మనం. ఇక్కడ ఐఆర్ సెన్సార్లో మనం కోడింగ్ అనేది చేసాం. ఈ కోడింగ్ చేయడానికి సి లాంగ్వేజ్ అనేది యూస్ చేసాము. సి లాంగ్వేజ్ యూస్ చేసి ఈ ఫైవ్ ఐఆర్ సెన్సార్స్లో కోడ్స్ అనేవి రాసాము. ఇది మా ఒక ఒక బేసిక్ మోడల్. ఈ బేసిక్ మోడల్లో మనం ఏం చూపిస్తున్నాము అంటే, ఇప్పుడు డెఫ్ అండ్ డమ్ పీపుల్ ఉన్నారు and in the same way blind people ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఐడియాని కన్వే చేయలేరు. సో I ఆ ఐడియాని కన్వే చేయడానికి ఈ సెటప్ అనేది చేసాం. ఈ సెటప్ ఎలా వర్క్ చేసిద్ది అంటే, ఇప్పుడు ఏదైనా ఆబ్జెక్ట్ ఆర్ ఎల్స్ ఇలా ఆబ్జెక్ట్ ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ లైట్ అనేది గ్లో అయిద్ది. ఈ లైట్ గ్లో అయ్యి ఈ ఐఆర్ సెన్సార్లో ఏదైతే మనం కోడ్ రాసామో ఆ కోడ్ అనేది ఎల్సిడి మీద డిస్ప్లే అయిద్ది. సో ఇప్పుడు ఫర్ సపోజ్ నేను నా నా ఫింగర్ అనేది ఈ సెన్సార్కి దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఏమైంది, ఎమర్జెన్సీ అని ప్రింట్ అయింది. Why? Because we have coded here. So అది ఇక్కడ ప్రింట్ అయింది. In the same way five ఫింగర్స్లో five IR సెన్సార్స్లో five codes అనేది రాసాము. ఈ కోడ్స్ వల్ల ఇక్కడ ఏదైనా ఆబ్జెక్ట్ దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ ఎల్సీ మీద ప్రింట్ ఎల్సిడి మీద ప్రింట్ అయిద్ది. డమ్ పీపుల్కి అనేది యూస్ చేద్ది, డమ్ పీపుల్కి. So if I am a dumb person and I can't talk, then what I do is I wear this glove, and any person behind me, if he want to convey with me, if he want to start a convo with me, then he'll use his hand or else any object, it will come nearer to me and my feelings are displayed on this L C D.
నా పేరు ధాత్రి, నేను పిఎస్సిఎంఆర్ కాలేజ్ స్టూడెంట్ని. మా ప్రాజెక్ట్ వచ్చేసి Bridge overflow alerting system. మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో నదులు ఉన్నాయి. వాటి మీద చిన్న చిన్న ఆనకట్టలు, చిన్న చిన్న డ్యామ్స్ లాగా కడతారు. నది మీద నుంచి, కాలువల మీద నుంచి కూడా ట్రావెలింగ్ చేయడం కోసం అని చెప్పి చిన్న చిన్న రోడ్లు, ఆనకట్టలు అనేవి కడతారు. ఎప్పుడైతే వర్షాకాలంలో వరదల సమయంలో ఆ నీటి మట్టం అనేది పెరుగుతుందో ఆ టైంలో నీళ్లు రోడ్డు మీదకి వచ్చేసి యాక్సిడెంట్లు జరిగే ప్రమాదాలు ఉంటుంది. వెహికల్స్ సడన్గా వాటర్ ఫ్లో ఎక్కువైపోవడం వల్ల వెహికల్స్ కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి దాన్ని మేము నివారించడం కోసం అని చెప్పి ఈ ప్రాజెక్టుని కనిపెట్టడం జరిగింది. ఇందులో ఏం జరుగుతుందంటే, మేము వాటర్ ఎక్కడైతే కింద నది ప్రవహిస్తుందో అక్కడ ఒక సెన్సార్ని పెడతాము. ఆ సెన్సార్కి ఒక లెవెల్ ఫిక్స్ చేస్తాము. ఆ లెవెల్ దాటిన తర్వాత ఎప్పుడైతే నీళ్లు ప్రవహిస్తాయో అక్కడ గేట్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. దానివల్ల అటు నుంచి వెళ్ళే వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ గేట్ అవతల ఆగిపోవడం జరుగుతుంది.
మోహిత్ సార్, మేము ఇలా ఒక ప్రాజెక్ట్ హ్యూమనాయిడ్ రోబోట్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ తయారు చేసాం. దానికి యూజ్ ఏంటంటే ఎక్విప్మెంట్స్ అంటే ఒక వాయిస్ కంట్రోల్ డివైస్ని మనం ఒక రోబోట్ స్ట్రక్చర్తో ఎలా కంట్రోల్ చేయాలో తెలుస్తుంది సార్. దీనివల్ల మన నెట్వర్క్ నుంచి different types of internet use చేసి థింగ్స్ని ఇలా కనెక్ట్ చేసుకోవచ్చు సార్. ఫర్ ఎగ్జాంపుల్ మేము దీంట్లో యూజ్ చేసింది ఏంటంటే Alexa sir. Alexa is an voice control software which can be used to control and physical device. సింపుల్గా చెప్పాలంటే ఒక వాయిస్తో మనం కంట్రోల్ చేసే డివైస్ని ఏదైనా ఇలా ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు సార్. దీంట్లో మా డొమైన్ వచ్చి ఐఓటీ సార్. ఇంటర్నెట్ యూస్ చేసి వాయిస్తో మేము ఒక ఫిజికల్ స్ట్రక్చర్ని కంట్రోల్ చేసాం సార్. ఇది పబ్లిక్కి ఎలా యూజ్ అయ్యిద్ది అంటే చిల్డ్రన్స్ అనే వాళ్ళు ఇలా సాఫ్ట్వేర్స్ని ఇంటిగ్రేట్ చేసుకోవచ్చు, అంటే ఒక వాయిస్తో ఒక ఫిజికల్ స్ట్రక్చర్ని ఇలా ఇంటిగ్రేట్ చేసి వాడచ్చు అని చెప్పి వాళ్ళకు కూడా యూజ్ అయ్యింది sir.
My name is K. Gunarajeshwari and I am from Potti Sriramulu College, and these are our teammates, and our project is uh, flame detection. Here you can see the flame detection sensors. This is flame sensor and this is Arduino and this is the buzzer. Here you can see the flame sensor is connected to the Arduino and here it passes the signals. This is L C D and the Arduino is connected to the L C D. When we on the button, here you can see the messages. If the flame is detected, you can get the sound of the buzzer. And this is relay module and it is connected to the battery, and here you can see the motor. Now you can see the procedure of this. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆన్ చేస్తే వెంటనే ఈ సెన్సార్ దాన్ని డిటెక్ట్ చేసి మనకి ఇక్కడ బజర్ అనే సౌండ్ ప్రొడ్యూస్ చేస్తుంది అండ్ ఇక్కడ మనకి మెసేజ్ కూడా వస్తుంది. ఒకవేళ ఫైర్ అనేది ఏమీ లేకపోతే స్టేబుల్ కండిషన్లో చూపిస్తుంది. ఒకవేళ ఫైర్ డిటెక్ట్ అవుతే ఇక్కడ ఫైర్ డిటెక్టెడ్ అని మెసేజ్ వస్తుంది. అప్పుడు వెంటనే రిలే మాడ్యూల్ ద్వారా సిగ్నల్స్ అన్ని పాస్ అయ్యి ఇక్కడ వాటర్ ప్రొడ్యూస్ అవుతాయి. సో దీని ద్వారా ఏంటంటే మన అపార్ట్మెంట్స్లో కానీ హౌసెస్లో కానీ ఏదైనా ఫైర్ అలారమ్స్ అట్లా ఏమైనా ఉంటే ఫైర్ స్టేషన్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది యూస్ చేసి మొత్తం కాకపోయినా హాఫ్ అన్నా మనం రికవరీ చేసుకోవచ్చు లాస్ అయ్యిందని.
స్మార్ట్ రూఫింగ్ సిస్టమ్ ఎక్కడ యూజ్ అయ్యిద్దంటే స్టేడియంస్లో కానీ హౌసెస్లో కానీ రైన్ వర్షం వర్షం పడినప్పుడు ఆటోమేటిక్గా రూఫ్ అనేది క్లోజ్ అయిపోయేలాగా విధంగా పడుతుంది. ఇప్పుడు క్రికెట్ మ్యాచెస్ ఆడుతున్నప్పుడు సడన్గా రెయిన్ పడడం వల్ల మ్యాచెస్ అనేవి డిలే అవుతున్నాయి, లేదంటే ఆగిపోతున్నాయి కదా. అలాగా క్రికెట్ అంటే ఎక్కువ లాస్ అనేది జరుగుతుంది. ఆ లాస్ అనేది జరగకుండా ఈ సిస్టమ్ అనేది వాడామంటే రెయిన్ పడినప్పుడు ఆటోమేటిక్గా రూఫ్ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోద్ది. దీనికి కాంపోనెంట్స్ ఏం యూస్ చేసామంటే ఇక్కడ రెయిన్ సెన్సార్ అనేది ఒకటి ఫిక్స్ చేసాం. ఆ రెయిన్ సెన్సార్ రెయిన్ సెన్సార్ ద్వారా ఏంటంటే ఎనలాగ్ కన్వర్టర్కి అది మోటార్ డ్రైవర్కి సిగ్నల్స్ పంపించి మోటార్ అనేది మూవ్ ఫార్వర్డ్కి మూవ్ అయ్యిద్ది. అప్పుడు ఏంటంటే అది రూఫ్ అనేది క్లోజ్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి దాని మీద వర్ష అది రెయిన్ పడినప్పుడు రెయిన్ సెన్సార్ అనేది డిటెక్ట్ చేసి ఆటోమేటిక్గా రూఫ్ అనేది క్లోజ్ అయిపోతూ ఉంటుంది.
This is our project, manhole monitoring system. These are our team members. మేము యూస్ చేసిన కాంపోనెంట్స్ ఏంటంటే I R sensor, water level indicator, smoke sensor. ఇవి వాటర్ లెవెల్ ఇండికేటర్ ఎందుకు అంటే మనకి మ్యాన్ హోల్స్లో పై దాకా వాటర్ వస్తే అది మనకి ప్రాబ్లం, అవి పైకి వచ్చేస్తాయి కాబట్టి. సో అందుకని మేము వాటర్ లెవెల్ ఇండికేటర్ పెట్టాము. ఆ ఇండికేటర్ డైరెక్ట్గా వాటర్ని డిటెక్ట్ చేసి యాప్లోకి మెసేజ్ వెళ్ళిపోద్ది. లిడ్ ఓపెన్లో ఉందా క్లోజ్లో ఉందా అని చెప్పడానికి ఐఆర్ సెన్సార్ ఉంది. ఐఆర్ సెన్సార్ కూడా అది డిటెక్ట్ చేసి లిడ్ ఓపెన్లో ఉంటే ఎవరైనా పడిపోతారు, ప్రాబ్లం అవుతుంది కాబట్టి అది డిటెక్ట్ చేసి డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళిపోద్ది. ఆ యాప్ మనం విఎంసీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇష్యూని రిజాల్వ్ చేస్తారు. స్మోక్ సెన్సార్ కూడా మేము ఇందులో పెట్టామన్నమాట. హార్మ్ఫుల్ గ్యాసెస్ని డిటెక్ట్ చేసిద్ది, డిటెక్ట్ చేసి అది యాప్లోకి పంపించేసిద్ది. మనం మొత్తం యాప్లో వర్కింగ్ చూడొచ్చు. ఈ మూడు సెన్సార్స్ వర్కింగ్. ఇండియాలో మ్యాన్ హోల్స్ చాలా ఎక్కువ, మనం చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాము. లిడ్ ఓపెన్లో ఉంటే ప్రాబ్లం అండ్ వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, పైకి వచ్చేసి సందుల్లోకి వచ్చేస్తాయి, రోడ్ మీదకి వచ్చేస్తాయి. అండ్ హార్మ్ఫుల్ గ్యాసెస్ ఉన్న ప్రాబ్లమే. క్లీన్ చేసే వాళ్ళు దిగినప్పుడు అది వాళ్ళు పీలిస్తే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళకి ఫ్యూచర్లో. సో అందుకని మేము స్మోక్ సెన్సార్ పెట్టడం జరిగిందనమాట.
ఇవే కాక చంద్రయాన్ త్రీ యాప్ ద్వారా మొక్కలకు నీరు పోసే మిషన్ వంటి ప్రాజెక్టులను తయారు చేశారు. వాటన్నింటికీ సాంకేతికత జోడించి మరింత అప్గ్రేడ్ చేస్తామంటున్నారు.